హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి కేసులో ఒక కొత్త డెవలప్మెంట్ వచ్చింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు ఈ కేసు విచారణ సందర్భంగా ఈ కేసులో నిందితుడుగా ఉన్నటువంటి మాజీ ఎంపీ విజయసాయి రెడ్డికి ఈడీ నోటీసులు జారీ చేసింది. జనవరి ఇరవై రెండవ తేదీన ఆయన విచారణకు హాజరు కావాలి అనేటువంటిది ఆ నోటీసుల యొక్క సారాంశం. వాస్తవంగా ఈ కేసులో ఆంధ్రప్రదేశ్ సిట్టు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ దర్యాప్తుకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటికే అనేక మంది నిందితుల్ని అరెస్టు చేశారు. ఇంకా కొంతమందిని అరెస్ట్ చేస్తారు అనేటువంటి దాని మీద కొన్ని ఛార్జ్షీట్లు దాఖలు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఈ కేసులో మిథున్ రెడ్డి, అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ కొంతమంది ముప్పై ఎనిమిది మంది వరకు నిందితులు ఉన్నారు. వీళ్ళలో చాలామందిని అరెస్ట్ చేశారు. వాళ్ళకి కొంతమందికి బెయిల్స్ వచ్చాయి, కొంతమందికి ఇంకా బెయిల్స్ రావాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ కేసులో నిందితుడుగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డిని సిట్టు రెండుసార్లు విచారించింది. విచారణకు పిలిచింది, ఆయనతో మాట్లాడారు, ఆయన వచ్చి తర్వాత మీడియాతో మాట్లాడాడు, ఇవన్నీ చేశారు. కానీ ఆయన నిందితుడుగా ఉన్నారు అని చెప్పేసి నిందితుల జాబితాలో విజయసాయిరెడ్డిని సిట్ పేర్కొన్నది. కానీ విజయసాయిరెడ్డిని ఇప్పటి వరకు అరెస్టు చేయలేదు. మరి నిందితుల జాబితాలో ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదు? సిట్ ఎందుకు అరెస్ట్ చేయలేదు? మరి ఇప్పుడు ఈ కేసును దర్యాప్తు చేస్తున్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఎందుకు నోటీసులు జారీ చేసి ఉండొచ్చు? మరి ఏమన్నా విజయసాయిరెడ్డిని అరెస్ట్ చేస్తారా? ఈడీ అరెస్ట్ చేస్తుందా? లేకపోతే ఈడీ నోటీసులు ఇచ్చింది కాబట్టి ఈడీ విచారణ తర్వాత ఏమన్నా ఏమైనా ఆంధ్రప్రదేశ్ సిట్టుకు సంబంధించినటువంటి వాళ్ళు అరెస్ట్ చేసేదానికి అవకాశం ఉందా? ఇవన్నీ కూడా చర్చనీయాంశమైనటువంటి అంశాలు. ఇటీవల కాలంలో ఈ మొత్తం మద్యం కేసుకు సంబంధించినటువంటి ఈ దర్యాప్తు వ్యవహారం ఇదంతా కూడా దాదాపు చప్పబడింది, పెద్దగా చర్చలు లేవు. అప్పుడు హడావుడి చేశారు, కొంతమందిని అరెస్ట్ చేశారు, షార్ట్ షీట్ల మీద షార్ట్ షీట్లు వేశారు, కోర్టుకు సమర్పించినటువంటి పరిస్థితి ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు నిందితులుగా పేర్కొన్న వాళ్ళతో పాటుగా అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క పాత్ర కూడా ఉంది అనేటువంటిది షార్ట్ షీటుల్లో ఏకంగా జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ప్రస్తావన చేశారు. ఈ నేపథ్యంలో మరి ఇప్పుడు ఈడీ విజయసాయిరెడ్డిని విచారిస్తుంది కాబట్టి విజయసాయిరెడ్డి చెప్పేటువంటి సమాచారం ఆధారంగా జగన్మోహన్ రెడ్డి మీద ఏమన్నా ఈడీ కేసులు నమోదు చేసేదానికి అవకాశం ఉండొచ్చు. సిట్ అయితే ఆంధ్రప్రదేశ్ సిట్ అయితే ఇప్పటివరకు కేసు నమోదు చేయలేదు జగన్మోహన్ రెడ్డి మీద.
మరి అదేంటో తెలీదు. ఆయన ఆయన మీద కొన్ని ఆరోపణలు, ఆయన పాత్ర ఉన్నట్టుగా దాంట్లో షార్ట్షీట్లో పేర్కొనటం అన్నీ చేశారు. కానీ ఆయన నిందితుడిగా నమోదు చేసినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వంలో మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి విషయంలో ఏ విధంగా కుంభకోణం జరిగింది ఏంటి అనేటువంటిది అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నాం. ప్రధానమైనటువంటి కుంభకోణం ఏంటి అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు విజయసాయిరెడ్డి, అదేవిధంగా వాళ్ళ అల్లుడు శరత్చంద్రారెడ్డికి సంబంధించినటువంటి వాళ్ళు కానివ్వండి, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడైనటువంటి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. వీళ్ళు కొన్ని డిస్టిలరీస్ని అంటే మద్యం తయారీ కంపెనీలని అప్పటికే రన్నింగ్లో ఉన్నటువంటి వాళ్ళని వీళ్ళ పేరుతో మార్పించుకొని లీజులకు తీసుకొని ఏదైనా చేసి వీళ్ళ ద్వారాగానే అప్పుడు ప్రభుత్వ మద్యం దుకాణాలు నడిచినాయి. వాటికి ఈ వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళ మద్యాన్ని మాత్రమే సరఫరా చేయటం అనేటువంటి మెజారిటీ ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వీళ్ళ వీళ్ళు తయారు చేసినటువంటి వాటినే. ఇక బ్రాండెడ్ మద్యం లేకుండా ఏంది, ఇది అసలు కుంభకోణం. దీని వెనక మరి జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఈ కుంభకోణం జరిగేదానికి అవకాశమే ఉండదు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కేంద్రంగానే మద్యము, మైన్స్, ఇసుక అన్నీ ఆయన ఆదేశాల మేరకే జరిగినాయి అనేటువంటిది అప్పుడు జరిగినటువంటి పరిపాలనా తీరును బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మరి జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదుకి ఎందుకు సిట్ ఇన్నాళ్ళు తర్జన భర్జన పడిందో అర్థం కాదు. విజయసాయి రెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయలేదో మరి ఆయన నిందితుడిగా చేర్చి మరి అది కూడా అర్థం కానటువంటి అంశం. దానికి సిట్టు సమాధానం చెప్పదు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా చెప్పదు. ఎందుకంటే విజయసాయి రెడ్డి వాస్తవంగా రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం పాలసీని తయారు చేయటానికి మొట్టమొదటిగా జరిగినటువంటి మీటింగులు విజయసాయి రెడ్డి వాళ్ళ ఇంట్లోనే జరిగింది. హైదరాబాద్లో ఆయన ఇంట్లో, అదేవిధంగా తాడేపల్లిలో ఉన్నటువంటి ఆయన ఇంట్లో రెండు మీటింగులు జరిగినాయి, కీలకమైన మీటింగులు. ఇది ఎవరో చెప్పాలి, విజయసాయి రెడ్డి చెప్పాడు. ఒక వంద కోట్ల రూపాయలు కూడా ఆయన కొంత డబ్బు కూడా వేరే వాళ్ళకి ఎవరికో ఇచ్చానని కూడా చెప్పాడు. వంద డబ్బులు చేతులు మారినటువంటి వ్యవహారం కూడా ఉంది దీంట్లో. మరి అలాంటప్పుడు ఇంతమందిని అరెస్ట్ చేసి ఈ విధంగా అసలు పాలసీని తయారు చేయడానికి వీళ్ళ ఇంట్లో జరిగింది, కొన్ని లిక్కర్ తయారీలకు సంబంధించినటువంటి వ్యవహారంలో వీళ్ళు వీళ్ళ కుటుంబీకుల పాత్ర ఉందనే అనుమానం ఉన్నప్పుడు మరి విజయసాయిరెడ్డి నిందితుడు కాడు. కారణం ఏందయ్యా అంటే విజయసాయిరెడ్డి వైసీపీకి రాజీనామా చేశాడు, రాజ్యసభకు రాజీనామా చేశాడు, జగన్మోహన్ రెడ్డికి దూరంగా వచ్చాడు. కాబట్టి విజయసాయిరెడ్డి మంచోడు అనేటువంటి విధంగా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఈ రోజున మాట్లాడుకునేటువంటి పరిస్థితి. ఒకటి, రేపు మాపులో ఆయన జనసేనలో చేరతారు, పవన్ కళ్యాణ్ కలిశారు, లేదంటే బీజేపీలో చేరతారు, ఇలాంటి చర్చల్లో ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. మరి తప్పు చేస్తే ఎవరైనా తప్పే కదా, మరి అందరిని అరెస్ట్ చేసినప్పుడు విజయసాయిరెడ్డిని కూడా అరెస్ట్ చేయాలి కదా, కానీ చేయటం లేదు. దీంట్లో ఈ కేసులో అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏపీఎస్పీ బీసీఎల్కి సంబంధించినటువంటి బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎండీగా పనిచేసినట్టు వాసుదేవరెడ్డి, అతని విషయంలో కూడా సిట్టు కొంత మెతక వైఖరి అవలంబించింది అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకయ్యా అంటే ఆయనకి ఇప్పుడున్నటువంటి కొంతమంది జనసేనలో చేరినటువంటి వాళ్ళకి ఒక వాళ్ళకి కుటుంబ సంబంధాలు ఉన్నాయి, అందుకోసమనే వాసుదేవరెడ్డిని దాదాపుగా వదిలేశారు అనేటువంటి విధంగా కూడా కొన్ని ఆరోపణలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి పాత్రకు సంబంధించి ఇప్పుడు వైసీపీకి దూరమైన తర్వాత తెలుగుదేశము జనసేనతో దగ్గర అవుతున్నాను, మాకు చంద్రబాబు నాయుడు బాగా పరిచయము, పవన్ కళ్యాణ్తో చాలా మంచి సంబంధాలు ఉన్నాయి, ఇలాంటివన్నీ మాట్లాడుతూ వస్తున్నాడు. కొద్ది రోజుల్లో రాజకీయాల్లో కూడా చేరతాను, తప్పేంది అనేటువంటి విషయాలను కూడా మాట్లాడాడు. ఏ పార్టీలో చేరతాడో తెలియదు. ఢిల్లీలో మరి బీజేపీ వాళ్ళని కూడా కలుస్తున్నారని అంటారు. మరి ఈ నేపథ్యంలో ఈడీ ఎందుకు నోటీసులు ఇచ్చింది? సిట్టే అరెస్ట్ చేయట్లా, ఈడీ వాళ్ళు విచారించి ఏం చేస్తారు అంటే ఇక్కడ సిట్టు కూడా విచారించి ఆయన ఏం చేయలే. ఆయన ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా కొంత కొంతమంది మీద కేసులు నమోదు చేయడం, కొంతమందిని అరెస్ట్ చేయడం చేశారు. అలాగనే ఈడీ కూడా కొంత సమాచారం తీసుకొని ఇంకేమన్నా అరెస్ట్ చేసేదానికి ఏమన్నా ప్రయత్నాలు జరుగుతున్నాయేమో తెలియదు. అతన్ని అరెస్ట్ చేస్తారో అనేటువంటి చర్చ అయితే లేదు. మరి ఎందుకంటే ఆ నమ్మకం కలగటం లేదు జనానికి. సిట్టు ఇన్నాళ్ళు ఆయన నిందితుడిగా ఉంటే అరెస్ట్ చేయలేదు కదా, మరి ఈడీ అరెస్ట్ చేస్తుందని చెప్పలేం. ఎందుకు ఈడీ దీంట్లో రంగంలోకి దిగింది అని అంటే లిక్కర్ స్కామ్లో ఈ లిక్కర్కి సంబంధించినటువంటి డబ్బులు సంబంధించి దోపిడీ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇతర దేశాలకు, ముంబై, అదేవిధంగా ముంబై నుంచి ఇతర దేశాలకు ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి డబ్బుల్ని అక్కడికి మళ్లించారు సూట్ కేసు కంపెనీల ద్వారా అనేటువంటిది సిట్టు విచారణలో తేలింది. మరి అన్ని దేశాలకు వెళ్ళి ఈ విధమైనటువంటి సూట్ కేసు కంపెనీలకు సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించినటువంటి వివరాలు ఇదంతా కూడా విచారించాలి అని అంటే అందుకు ఎన్ఫోర్స్మెంట్ రంగంలోకి దిగినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ రంగంలోకి దిగిన తర్వాత అయినా ఈడీ అయినా దర్యాప్తు తర్వాత అయినా సరే ఈ కేసు మరింత వేగం పుంజుకుంటుందా? జగన్మోహన్ రెడ్డి మీద కేసులు నమోదయ్యేదానికి అవకాశం ఉందా? దీని వెనక సూత్రధారులకు సంబంధించి వైసీపీలో ఉన్నటువంటి సూత్రధారులు పాత్రధారులకు సంబంధించి అదేవిధంగా మరి ఇప్పుడు విజయసాయి రెడ్డి ఇలాంటి వాళ్ళ అరెస్టులు ఉంటాయా లేవా అనేటువంటిది మనం భవిష్యత్తులో చూడాలి. రేపు మరి జనవరి ఇరవై రెండు రమ్మని ఈడీ ఆయనకు నోటీస్ ఇచ్చింది. మరి ఆయన ఆ రోజున వెళ్తాడా లేకపోతే ఇంకొక రోజు వస్తానని ఆయన ఏమైనా సమాచారం ఒకవేళ గడువు కోరేదానికి అవకాశం ఉంటుందా చూడాలి. మరి ఇప్పుడు ఈడీ విచారణ తర్వాత ఈ మద్యం కేసు వేగవంతం వద్దా లేదో చూడాలి.